పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం తాటిపర్తి గ్రామంలో గోకరకొండ సత్యనారాయణమూర్తి అనే నేను ఈవేళ విషయం ఏమిటంటే, అపర్ణాదేవి నాగేశ్వర స్వామి ఆలయ కమిటీలో గతంలో 9వ తారీఖున, గత నెలలో 9వ తారీఖున మేము ఇక్కడికి రావడం జరిగింది. కొంతమంది janasena కార్యకర్తలు ఇక్కడికి వచ్చి వైసీపీ వారితో లోపాకారి ఒప్పందం చేసుకుని తాళాలు పట్టుకుపోవడం జరిగింది. పట్టుకుపోయిన తర్వాత అప్పుడు డిఎస్పీ గారు, సిఏ గారు, రెవెన్యూ శాఖ వారు, విఆర్ఓ గారు వచ్చి తాళాలు మీ గ్రామ ప్రజల్లో అందరిలోనూ పెట్టుకుని ఏకోన్ముఖం అయిన తర్వాత మీరు కమిటీ అందరూ ఉభయులు కమిటీ వేసుకున్న తర్వాత తాళాలు ఇవ్వడం జరుగుద్దని గతంలో మాకు చెప్పడం జరిగింది. పట్టుకుపోయినటువంటి తాళాలు వెనక తెప్పించారు డిఎస్పీ గారు. ఈ వేళ కూడా పోలీస్ శాఖ వారు పొద్దుటే వాళ్ళకి తాళాలు ఇచ్చేసి విఆర్ఓ దగ్గర నుంచి తాళాలు ఇప్పించి janasena కార్యకర్తలకే తాళాలు ఇచ్చేయడం జరిగింది. దానికి మేము తెలుగుదేశం కార్యకర్తలుగా ఉమ్మడి పొత్తు ధర్మాన్ని పాటించకుండా ఒక janasena కార్యకర్తలకే ఈ యొక్క తాళాలు ఇవ్వడం ఏమిటని మా నిరసన కార్యక్రమాన్ని తెలుపుతున్నాం. కారణం ఏమిటంటే, పిఠాపురం నియోజకవర్గంలో 56 గ్రామాలు కూడా ప్రతి డోర్ టు డోర్ తిరిగి ఎస్విఎస్ఎన్ వర్మ గారి ఆధ్వర్యంలో ప్రతి తలుపు తట్టి 4 9 4 కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, 9 ఉదయశ్రీని గారికి వేయమని అహోరాత్రులు నిద్రాహారాలు మాని శ్రమించి ఎంతో కష్టానికి ఓర్చి వాళ్ళిద్దరినీ మేము చేసుకోవడం జరిగింది. మొన్న మూడు రోజులు ఇక్కడ పర్యటన చేశారు. పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, మమ్మల్ని ఏం కౌరంపలేదు. ఈ లోపులో ఇక్కడ ఇన్ఛార్జీలు అనేటువంటి వారు వచ్చి తాళాలు ఇచ్చేస్తున్నాం తాళాలు ఇచ్చేస్తున్నాం అని ఇక్కడ కార్యకర్తల చేత కౌరంపడం, అది కాదు కూర్చోబెట్టండి స్వామి, ఈ గుడి నిర్మాణం అనేటువంటిది ఏమిటో మీకు తెలియజెప్తాను. ఈ గుడి తాటిపర్తి గ్రామ ప్రజలు 10,000 మంది ఓటర్ల సహాయ సహకారాలతో అపర్ణ సమేత నాగేశ్వర స్వామి గుడి నిర్మాణం జరిగింది. ప్రతి వాడికి 10 రూపాయలు ఇచ్చిన వాడికి, 100 రూపాయలు ఇచ్చిన వాడికి గుడికి సంబంధం ఉంది. ప్రతి నాయకుడు కూడా ప్రజలకు జవాబుదారీతనం చెప్పలేకపోతే వాడు నాయకుడు కాడు, కాకూడదు కూడా. ఈవేళ వైసీపీ వారి గతంలో మమ్మల్ని వ్యక్తిత్వ హననం చేసి మేము కూర్చున్నటువంటి స్థలం అది గుడిదని వాళ్ళు ఎన్నోసార్లు మా మీద కేసులు పెట్టి, మా పిల్లల మీద కేసులు పెట్టి, 5 సంవత్సరాల వాళ్ళతోటి అనేకమైనటువంటి బాధలు, కష్టాలు, కేసులు అనుభవించి ఈవేళ మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వచ్చారని వంతరుడు మెజార్టీ 73,000 మెజార్టీ ఇచ్చి గెలిపించుకున్నాం మేము. అటువంటి వారు కొంతమంది janasena కార్యకర్తలు ప్రవేశించి వేళ మమ్మల్ని తల వెంట్రుక కంటే హీనంగా చూస్తూ ఉన్నారు. అదే ఇప్పుడు ఎస్ఐ గారు వచ్చి మీ మీద కేసు పెడతామని నేను అనడం కూడా జరిగింది. గతంలో డిఎస్పీ గారు ఏమన్నారు, ఇవాళ ఎస్ఐ గారు ఏమన్నారు, మీకు వివరంగా చెప్తాను నేను. ఈ యొక్క స్థలంలో మిమ్మల్ని ఎవరిని ఉమ్మడి కూటమి, ఉమ్మడి కూటమి, పొత్తు ధర్మం, పొత్తు ధర్మం, పొత్తు ధర్మం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, పాటించాలి, పాటించాలి, పాటించాలి. మా గ్రామం దృష్టి తీసుకెళ్ళి ఆయన తక్షణమే మా కార్యక్రమాలు ఇచ్చేయాలి.
రాజా.